చెప్పాలా వంశీ గారు, ఎక్కడికి వెళ్తున్నారు?
మనం gokarna మురుడేశ్వర్ టూర్ ఫ్రెండ్స్. ఈ టూర్ మూడు రోజులు వెళ్తున్నాము. ఇప్పుడే చాలా ఏం సిద్దిపేట నుండి.
త్రీ డేస్ టైం ఎంత అవుతుంది చూపెట్టు అలా ఫోన్లో.
మనకు gokarna వెళ్ళడానికి కనీసం పద్నాలుగు గంటల సమయం పడుతుంది gokarna వెళ్ళడానికి.
అంతేనా?
ఆ, ఇప్పుడే స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్.
ఇప్పుడే పాట వాడికి వచ్చినాం ఫ్రెండ్స్, దిగినాం ఫ్రెండ్స్. పెద్ద గోల్కొండ అవుటర్ రింగ్ రోడ్.
అందుకు పెట్టరా. Outer ring road friends, double bedroom లా కాడికి వచ్చినాం. అవుటర్ రింగ్ రోడ్
టేబుల్ నయ్యే అంటుంది.
తినాలి.
కావచ్చు. దోశ మంచిగానే ఉంది. ఎట్లుందనే దోశ?
టేస్ట్ పెడుతున్నాడు ఎట్లా తింటున్నా.
సిద్దిపేట అంత లేదు కదా. బటర్
సిద్దిపేట మీదకి ఏది రాదు.
అంతేనా?
సూపర్ సూపర్ బాగుంది. సైడ్ వస్తా కానీ బాగుంది.
కొంచెం మరగాల. మరదా అల్లం అయితే వేసి.
ఇక చిన్న వీడియో తీస్తాడు, వీడియోస్ తీస్తాడు. రెడీ ఉండు, పోదాం. స్నానం చెప్పు. రెండు మూడు ఐదు.
బయలుదేరుతున్నాం టిఫిన్ చేసి.
ఏడికి?
ఇక్కడికి వెళ్తున్నామని.
gokarna పోతున్నాం.
gokarna.
కరోనా చెప్పు, gokarna gokarna అది కాదు, gokarna బియర్. ఓకేనా? శివుడి దగ్గరికి పోతున్నా. మహబూబ్ నగర్ అరే.
నంది చూడు.
అయితే.
ముంగడ చూడనాలే నీకు చూడాలి.
స్టాండ్ మరి ఏమైనా ఆపడా? ఇక్కడ బస్ ఆపడా? ప్రభుత్వ ఉన్నత పాఠశాల, గాంధీ రోడ్డు.
క్యా కరీ.
ఏంద్రా వీళ్ళు బుర్ర ఇది.
ఇలా ఏం చేస్తాను కొండలు బుక్కలు.
Railway line
ఏంటది? జొన్నలు కూడా అంటే
అయిపోయింది టైం.
ఏక్ నంబర్ దో నంబర్.
Get to this uh, theory start you next I love to the passion to our expectations representation one nagre hazar this uh this seems but this the stylish to the summer freaky baby will I for the diamond diamond to the sarti but I kare high but I like it that to the no speed yeah the shining lifting
వాడాం ఫ్రెండ్స్. మా టింగ్ వాడు అయితే మ్యూజిక్ కూడా స్టార్ట్ చేశారు చేశాడు.
ఈ బ్యాగులు ఇవ్వని లేడీస్ బ్యాగ్ ఇగో బేబీ స్పీకర్ చెప్తారు. అన్నీ నీదేనా బ్యాగ్ అది? కడుక్కుని ఇది ఎందుకు ఓపెన్ చేసినావు అంటే లోపల బాంబులు వేస్తారు బాగా.
ఇది ఎవరు? పద్మ. రెండు వందల యాభై కిలోమీటర్ల దాకా వచ్చినాము. దగ్గర దగ్గర ఇంకో యాభై కిలోమీటర్లు అయితే రాయచూరు రీచ్ అవుతాం. ఇక దాని తర్వాత మన స్టేట్ తెలంగాణ దాటిపోతుంది. ఓకేనా? మనం రీచ్ కావడానికి నైట్ నాకు తెలిసి ఎయిట్ టు నైన్ మధ్యలో అవుతుంది. ఎందుకంటే ఒక వన్ అవర్ లంచ్కి పోతుంది కాబట్టి మధ్య మధ్యలో మన పాట పాడనీకి ఒక పది పదిహేను నిమిషాలు, అది మొత్తం కలిసి ఒక గంటన్నర రెండు గంటల వరకు అదే ఉంటుంది ఫ్రెండ్స్. సాఫ్ట్వేర్ చేస్తున్నా మళ్ళీ మూడు వందల కిలోమీటర్ దాకా ఆపా చాయ్ కబరా పోసుకోరని చెప్తా. చాయ్ లేదు ఏం లేదు, ఈడొచ్చి ముంగ
ఆయన
నంబర్ దో నంబర్
మూడు కలిపి
ఏక్ నంబర్.
Kedua, Ini,
Krishna reservoir.
Krishna reservoir అది.
వాటర్ కూడా తక్కువ తెలియరు. అది అది ఏంది విద్యుత్ అయితే దిగేస్తా.
ఇక్కడ ముంగట ఉంది.
అది పర్వాలేదు సురాదు.
వాటర్ తక్కువైనాయి ఇప్పుడు.
బాగా ఉన్నప్పుడు ఉంటుంది. ఉంది కదా తిరువారు నల్లుండే వాటర్.
కర్ణాటక బార్డర్.
కర్ణాటక బార్డర్.
ఆ బోర్డులో చూడండి ఫ్రెండ్స్, కర్ణాటకలో ఉంది.
రాయచూరు. రాయచూరా?
చెప్పండి టింకు గారు, ఎలా ఫీల్ అవుతారు మీరు కర్ణాటక వస్తే? ఎలా ఫీల్
ఫీల్ అవుతున్నా ఫీల్ అవుతున్నా బాగా ఫీల్ అవుతున్నా. ఫీల్ అవుతుంది
చెప్పండి. హండ్రెడ్ మూడు
వీనికి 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 రాయచూరు చూస్తుంది, వడకు ఏం చేయాలి ఎప్పుడా స్వామి?
అరే వాడు నన్ను నిలబెట్టింది వాడు మూడు వాడలు.
అంటే మన మనం పోయినప్పుడు వచ్చి చూడండి టింకు కిలోమీటర్ వన్ కిలోమీటర్
అయితే పెద్ద మొత్తం కాలేజ్ అంతా మొత్తం పైకి.
అయితే కాలేజ్
అందుకే ఎవరు లేరు ఎక్కువ, దూరం ఉంటుంది అంతా.
ఇంకా బెలూన్ ఏమో కట్టిదాన్ని గొప్ప అది
పోగొట్టాలి
మీ పోగొట్టాను తిని కొట్టాను
కొట్టాలి పోగొట్టాలి.
బాగా పొడి
అవి పోగతాల ఆగతాల కాదు, అది ఏంది?
అది సిమెంట్ కొట్టాలి ఫ్రెండ్స్. సిమెంట్ కొట్టి
అవునా? మీ ఎంత పెద్ద అయితే కొట్టిర్రు అవి కాదు, గంట కూడా ఎట్లా కట్టిర్రు?
నాగాలాండ్ రా.
ఏ నల్గొండ అంటుంది.
నీకు
ఏంది ఫ్రెండ్స్, ఎంఎన్ అంటే నల్గొండ అంటే N N zero one H.
Nagaland.
Nagaland నల్గొండనా?
నల్గొండ అన్నాడు ఫస్ట్, తర్వాత
నేను చెప్పిన తర్వాత ఆడియన్స్.
అది అవుటర్ రింగ్ రోడ్. అది
బాగా టైట్ ఉన్నది.
అవుటర్ రింగ్ రోడ్ కాదండి అది, అది
అవుటర్ రింగ్ రోడే.
రైల్వే బ్రిడ్జ్ పోయి
రై రైలు కిందికి వెళ్ళిపోతారా? రైలు
గిటు చూడిగో, గిటు చూడిగో.
అది అవుటర్ రింగ్ రోడ్. అది రైల్వే రైలు కింద నుంచి పోతుంది. నేషనల్ హైవే
పైన నుంచి పైన ట్రాఫిక్ జామ్ అయింది.
అడా అది ట్రైన్ పెట్టి లావాడుతారు పైకి.
పొక్కలు ఉంటాయి, ఆ పొక్కలలో ఎంత దిగబడ్డా అనుకో మనం అసలే అయ్యే పూజ. ఏ మన ఏదో డ్రాగన్ కదరా,
డ్రాగన్ ఆడ కొట్టిద్దామని చెప్పిన. ఏమన్నా రీడియం షాప్ దగ్గర
ఏ వద్దు, అవన్నీ టైం వేస్ట్ చేసుకోకు.
అనగా తిక్కరుండే తిక్కర్ అని పెడదాం.
ఇది national highway, outer ring road. National highway start కాలేదు.
ఏంది నేషనల్ హైవేనా?
నేషనల్ హైవే
అది ఎక్కడ?
అయ్యే వార్ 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 బీ జిత్తి వార్ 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 కాదురా, వార్ వార్ వార్
నేషనల్ హైవే లేదు మీటర్స్ రైట్ కట్.
ముందట ఆయన ఎవరో తెలుసా ఫ్రెండ్స్?
దూరం నుంచి సునీల్ కనిపిస్తున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఏంటిది అనుకుంటుర్రు? ఇది మామూలు పవర్ స్టేషన్ కాదు,
Power grid corporation of India.
power grid corporation of Karnataka. చెప్పండి వంశీ గారు, ఏమైంది? సల్లా ఏసీ వేసుకొని వస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
వేడిగా అనిపిస్తుంది, మొత్తం చల్లగా అనిపిస్తుంది. మళ్ళీ రోడ్డు దిగి
రోడ్డు ఏమైతుందండి?
మళ్ళీ
చల్లగా ఉందా అండి రోడ్డు?
మనం చిన్న ఉన్నప్పుడు పోయినాం రా, ఇప్పుడు చూస్తాను మనం. మాన్వియా
బళ్ళారి
బళ్ళారి బళ్ళారి బాబా బాబేరా
బళ్ళారియా.
బళ్ళారి ఇంకా వస్తూనే ఉంది కూడా యాభై.
ఇప్పుడు వంశాన్ని ఏడికొచ్చింది
ఈ
వాళ్ళు ఎంతనే ముంగట్నే ఇల్లు కట్టిరవు, ముంగట్నే ఇల్లు ఉన్నాయి. ఎంత పెద్దగా ఉందో. వావ్, వ్యూ అయితే హైలైట్ మస్తు ఉంది చూడండి. ఇంకా
రూమ్ వేసారు,
నామం నామం
అది గుర్తులు కదా. మైనింగ్. రాయి మీద రాయి, రాయి మీద రాయి.
ఇది చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా అయింది చూడండి ఫ్రెండ్స్. కాదు మొత్తం నీరు కక్కతే ఉంది, అది పక్క కాడ పోతే మునిగిపోవాలి వాడు.
మీరు పక్కకు చూడండి ఫ్రెండ్స్, ఇదేమో తిరుగుతూ ఉంది.
సిమెంట్ ఇచ్చారా?
సిమెంట్ ఇది సరే
డాడీ
ఇది చూడండి ఫ్రెండ్స్, కాలువ ఇది ఇట్లా
సో మధ్యాహ్నం మంచిది, మధ్యాహ్నం కూడా మంచి
మంచి కొడుకు ఫ్రెండ్స్. వావ్, కానీ మంచి you know
Gayatri తిథిలో గాయత్రి టిఫిన్ సెంటర్.
Kaveri kicking ఎంత గొప్పది. చట్నీ అన్నీ అన్నీ చట్నీ. ఇదేంటిది?
మురుమురా.
మురుమురానా?
మురుమురా చేదురా.
మురుమురా మురుమురాలాక.
వామ్మో, ఉల్లిగడ్డలు ఉన్నాయిరా.
ఉల్లిగడ్డలు ఉన్నాయి, భయపడుతున్నారు.
మురుమురా.
మురుమురానా మంచిగా ఉంది. బయటకు వచ్చినాం కానీ ఎట్లుంది?
మంచిగా ఇక్కడ స్పెషల్ అది.
బాగుంది.
రాయి మీద రాయి ఏం పెట్టారు? రాయి మీద రాయి ఏం పెట్టారు?
అరే పైకి వచ్చినాం, బాగుంది కాష్.
అమ్మా తెలియదు.
చిన్న కిలాలు లెక్కలు తెచ్చాడు.
Happy birthday.
Happy birthday మంచి.
Happy birthday Venkatesh.
మన ఛానల్ తెలుసు కదా మీకు, వెంకటేష్ తోపు గమ్ముంటే ఆపు.
Venkatesh birthday, happy birthday Venkatesh.
Happy birthday Venky.
ఇలా వెంకటేష్ అన్న బర్త్డే మీరే దావత్ చేసుకుంటారా?
దావత్ తీసుకో.
కట్టరే. చాయ్ ఎట్లుంది?
దాంట్లోకి రాడు కాదు.
కొబ్బరి కొబ్బరి ఉంది.
కొబ్బరి పాలు లెక్కలు ఉన్నాయి, కొబ్బరి పాలు లెక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. చాయ్ ఎట్లుంది?
చాయ్ టేస్ట్ బాగుంది. బిస్కెట్ కొబ్బరి బిస్కెట్ లా ఉంది.
ఇంకో బిస్కెట్ కూడా కొబ్బరి బిస్కెట్ లెక్కలు ఉంది.
టేస్ట్ మొత్తం సూపర్
బాగుందా?
ఇది గంగా గంగావతి.
గంగావతి.
గంగావతి అట, గంగావతి
దగ్గర ఏది కర్ణాటకలో గంగావతి.
హంపీకి దగ్గరలో, హంపీకి దగ్గరలో ఉన్న ఎన్ని కిలోమీటర్లు ఉంది ఇంకా?
ఒకటి కిలోమీటర్లు. ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది హంపి.
హంపి ఇరవై ఐదు ఇరవై ఎనిమిది వస్తుంది ఇక్కడ నుంచి.
ఇక్కడ రిటర్న్లో వచ్చినప్పుడు చూసుకుంటూ వద్దాం. ఏంటిది? హంపి. హంపి. నువ్వన్నీ
నేను
పోతాను. ఓ మనకు తింటాల ముగ్గులకి వెళ్తున్నారు.
అదే చేప లెక్కనే ఉంది కదా రాయి.
వీడన్ని
ఇది ఈ మధ్య చేప లెక్కనే ఉంది అది. కొరమట
ఏది
కొరమట చేప లెక్కనే అనిపించింది. లేదు, వెంకటేశ్వర స్వామి లెక్క లేదు అది. ఇంకా పైన మీది అమ్మ రాళ్ళు మీది పడ్డట్టే ఉంటే అనిపిస్తున్నాయి.
మస్తు
మొత్తం రాసిన లేదు.
కానీ కునాకు మేనే అవి
కొన్ని కొన్ని మీద పడ్డట్టే ఉన్నాయి అవి.
పాట పోయిరా.
మస్తు పెద్ద ఉన్నాయి అన్నీ, ఎంత పెద్ద ఉన్నాయి అవి.
ఏ తిరగడం ద్వారా విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఇది మనము ఇక్కడ తిరుపతిలో ఉంటాయి, తిరుపతిలో చూసాము మొదటిసారిగా. ఇప్పుడు ఇక్కడ చాలా ఇది హుబ్లీ, హుబ్లీకి దగ్గరలో ఓ చాలా దూరం పెట్టారు.
ఓ చాలా ఉన్నాయి కదా అన్న.
చాలా ఉన్నాయి, రౌండ్ పెట్టినది.
ఒక్క రౌండ్ తిరిగితే ఎంత యూనిట్ వస్తుంది అన్నయ్య?
అది లెక్క సరిగా తెలియదు కానీ ఫ్రీగా విద్యుత్ అనమాట ఇది. గాలికి గాలికి విద్యుత్.
గాలి. ఎగ్గిదే ఫ్రెండ్, బెక్ ఎంత పెద్ద ఉంది.
ఎంత పెద్ద ఉంది లారీ పెద్ద ఉంది,
నారి డబ్బులు ఉన్నది అది.
లారీ కూడా పెద్ద ఉంది.
మూడు మూడు రెండు నాలుగు లారీలు కలిపితే ఒక అయితే
అది నువ్వు వి మాట అంటే ఈ మాట కల్లా ఒకటే కాదు ఇంకా నువ్వు వ్యాన్ కంటే నాలుగు ఇద్దరు పెట్ట.
ఏ మాట్లాడు ఇంత పెద్ద ఇక్కడ పెట్టి చేస్తున్నా ఇక్కడ పెద్దగా ఉంది, ఇక్కడ చిన్నగా ఉంది, ఇది పెద్దగా ఉంది. ఇది ఇది
అన్న ఒకటే.
గాలి.
పిడుగురాలి.
ఏమైంది సార్? టిక్కు సౌండ్ రోడ్డు చేంజ్ అయినప్పుడు వెరైటీగా వస్తుంది సార్.
అవును పట్టేసి
నేను మళ్ళా టీ తాగుతున్నా మళ్ళా.
మళ్ళీ టీ తాగాలి కదా, త్రీ త్రీ అవర్స్కి ఒకసారి.
అంతేనా? ఎందుకు నిద్ర రాకుండా?
నా కోసం కాదు, డ్రైవ్ చేసే వాళ్ళ కోసం.
అంతేనా?
మనం వన్ టెన్ అయినా నో ప్రాబ్లం. మనం వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి, మనం కూడా అప్రమత్తంగా ఉంచాలి.
రేపు
కుడకారా
ఏంటి?
బేల్
బేల్పూరియా?
రారా సిటీ కన్నా.
ఎట్లుంది ఇది? ఇది ఎట్లుంది? బాగుందా?
అవునా, బాగుంది వస్తుంది నాకు వస్తా దేశని.
అంటే కుడక టేస్ట్ ఉంది, కుడక టేస్ట్.
కుడక కాదురా, నువ్వు అన్ని కొంత కొంటాను.
నే
నా మంచిగా మావా, ఒకసారి తింటే మంచిగా ఉంది. ఇది అసలు భూమి వంకాయనా?
అరే ఇప్పుడు
అరటికాయ.
అరటికాయ నాకు అరటికాయ దోశ.
అరటికాయనా? అరటికాయనా?
సో ఉందా?
అరటికాయ ఏం కాదు.
నాకు వాడు
ఎట్లుందన్నయ్య? సూపరా? చక్కెర వేసిండ్రా బయట చక్కెర?
గోపి.
ఈ మినరల్ వాటర్తో కడుక్కుంటాడు పెద్ద మనిషి.
One hour later.
ఇరవై ఒకటి పదహారు అంటే తొమ్మిది పదహారు నిమిషాలు.
అంతేనా? ఆకలి అవుతుంది.
ఏమి చేసి
హోటల్ మీద టిఫిన్ చేసి పండుకోడేనా?
సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ తిరిగాము. సో నైట్ అయిపోయింది, ఘాట్ రోడ్ ఉంది. లాడ్జ్ తీసుకొని ఇక్కడ గోకర్ణకు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్నాను. కానీ సెవెన్ ఓ క్లాక్ గోకర్ణ అయిపోతాను.
రెండు లాడ్జీలు తీసుకున్నా. ఉం? రెండు ఇద్దరిద్దరికి.
ఒకటి ఘాట్ రోడ్ ఉంది కాబట్టి నైట్ జర్నీ చేస్తుంది.
అంతేనా? ఘాట్ రోడ్ ఉందని రాయినాం. ఆ?
ఘాట్ రోడ్. రూమ్ అయితే మంచిగా ఉంది.
డెబ్బై ఉంది. రేపు మనం gokarna మురుడేశ్వర దర్శనం చేసుకొని మురుడేశ్వర్ విజిట్ మొత్తం చేసి ఎల్లుండి gokarna.
The next day.
Idli తింటున్నాం. బాయ్. ఇంకా వాడు చేతి చేతి పెట్టుకున్నాడు. ఈ అన్నయ్య టీ తాగుతుండు.
ఒక్కొక్కరు కొట్టదు.
వీడు మంచిగా ఉన్నోన్ని ఆనందం చెడగొడుతుంది. ఏం చేయమంటావు? వీడేమో ఇప్పటిదాకా మాట్లాడిండు, ఇప్పుడే మళ్ళీ లేట్ అవుతుందిరా తిందామని అన్నాడు. నిన్న రాత్రి ఏమో నాకేం చెప్పిండు నాకేం చెప్పిండు అరే ఆడ అన్నదానం ఉంటుందిరా మురుడేశ్వర్లో, ఆడ తిందామా. ఏంది సామి ఇది? టిఫిన్ స్కిప్ చేయొద్దు. ఒకరోజు మొత్తం ఆ నీళ్ళ మీద ఉన్నా కూడా ఏం కాదు, అర్థమైందా? ఒకరోజు నీ నీళ్ళ మీద ఉండు. ఏకాదశి అవన్నీ ఎందుకు పెడతారు అప్పుడు? ఎందుకు పెడతారురా?
నీలా బాగా ఉంటారు
అట్లా అట్లా కాదు, నాలాగనా?
మా లైఫ్ వాళ్ళకు వస్తుంది.
అందుకే రోజు బిద్దడ దగ్గర, విత్త టాకీ దగ్గరే పూరి తినుడు, గోకుల్ టీ దగ్గర పది ఛాయలు తాగుడు, ఇవన్నీ నేను చెయ్యరా?
బయట అసలు
ఏరా నీకేమైందిరా? అమ్మా తిను, మంచిగా ఉంది, తిను తిను. చట్నీ చట్నీ కావాలా సార్ నీకు? చట్నీ బాగా చెప్తావు. ఏమేది? ఓ సామి మన వాళ్ళకి చట్నీ మీద చట్నీ తీసుకొస్తున్నాం. ఇది చెప్పండి వంశీ గారు, ఓ ఇట్లా తాగాల, ఓ రోజు లేకపోతే ఇట్లా ఉండాలా, అర్థమైందా? అంతే.
అరటాకులా బాగుంది.
కాదు. తెలుసు.
ఫ్రెండ్స్, నేను లెమన్ టీ తాగుతున్నా, సూపర్ చేసింది. సబ్జా గింజలు మాత్రం వేయలేదు, మరి ఇక్కడ వేస్తారో ఏదో తెలియదు. సబ్జా గింజలు అయితే వేయలేదు, సూపర్ ముఖ్యంగా. బ్లాక్ టీ కూడా ఎక్కడ
బాగుంది.
సూపర్.